Congress ఎమ్మెల్సీగా అనూహ్యంగా vijayashanthi పేరును తెరమీద తెచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. ప్రకటించిన మూడు పేర్లలో అద్దంకి దయాకర్ మినహా శంకర్ నాయక్, vijayashanthi పేర్లు ఉంటాయని ఎవరూ పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ హఠాత్తుగా రాములమ్మను రంగంలో దించడం వెనుక కాంగ్రెస్ మాస్టర్ ప్లాన్ వేసిందంటున్నారు. అవును, బీఆర్ఎస్లో కీలకంగా ఉన్న కల్వకుంట్ల కవితకు ధీటుగా ఉండే మహిళా నేతగా vijayashantiని ప్రొజెక్ట్ చేయబోతుందట కాంగ్రెస్. అటు మండలిలో ఇటు ప్రజాక్షేత్రంలో కవితను సమర్థవంతంగా vijayashanthi ఎదుర్కొంటారని భావిస్తున్నారట కాంగ్రెస్ నేతలు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి vijayashanthi సైలెంట్గా ఉంటున్నారు. ఓ రకంగా రాజకీయాలకు అంటి ముట్టినట్లుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆమె పెద్దగా యాక్టివ్గా లేరనే చెప్పాలి. అప్పుడప్పుడు పలు అంశాలపై ట్వీట్స్ చేయటం తప్పితే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడమే మానేశారు రాములమ్మ. ఇలాంటి సమయంలోనే అనూహ్యంగా ఎమ్మెల్సీగా vijayashanthi పేరును కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించడం ఆసక్తికరంగా మారింది. అయితే అంతా అనుకుంటున్నట్లుగా కాంగ్రెస్ పార్టీ vijayashantiని హఠాత్తుగా ఏమీ రంగంలోకి దింపలేదని కూడా తెలుస్తోంది. పక్కా ప్రణాళికతో ముందు చూపుతోనే రాములమ్మను తెరపైకి తీసుకొచ్చారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కూతురు కవిత చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అన్ని రాజకీయ అంశాల్లో తనదైన స్టైల్లో స్పందిస్తున్నారు. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలని మండలి నుంచి మొదలు అన్ని సందర్భాల్లో తీవ్ర స్థాయిలో ఎండగడుతూ వస్తున్నారు. శాసన మండలిలో కవిత లేవనెత్తే అంశాలపై అధికార పక్షం సమర్థవంతంగా స్పందించడం లేదన్న టాక్ వినిపిస్తోంది. అందుకే కవితకు ధీటుగా ఉండే మహిళా నేత అవసరం ఉందని గుర్తించిన కాంగ్రెస్ పార్టీ vijayashantiని తెర మీద తీసుకొచ్చిందని అంటున్నారు. శాసన మండలిలో కవిత ఇప్పటికే ఎమ్మెల్సీగా ఉండగా ఇప్పుడు vijayashanthi కూడా ఎమ్మెల్సీగా మండలిలో అడుగుపెట్టబోతున్నారు. దీంతో ఇకపై మండలిలో అధికార ప్రతిపక్షాల మధ్య జరిగే చర్చలు రసవత్తరంగా మారనున్నాయని భావిస్తున్నారు. మండలిలోనే కాకుండా రాజకీయంగా పలు అంశాల్లోనూ కవితను రాములమ్మ ధీటుగా ఎదుర్కొని అన్ని విషయాలలో సమర్థవంతంగా సమాధానం చెప్తారని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే సమయంలో విమర్శలు చేయడంలోనూ కవితను ఎదుర్కోవడంలో vijayashanthi వాక్చాతుర్యం పనిచేస్తుందని కాంగ్రెస్ నేతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంతేకాదు, గతంలో బీఆర్ఎస్లో కేసీఆర్తో కలిసి పనిచేసిన రాములమ్మ గులాబీ పార్టీని కూడా అన్ని అంశాల్లో కార్నర్ చేయడంలో సక్సెస్ అవుతారని అంచనా వేస్తున్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను రాజకీయంగా ధీటుగా విమర్శించే మహిళా నేతగా రాములమ్మను క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం లేకపోలేదన్న టాక్ గాంధీభవన్ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాములమ్మను పార్టీలో చేర్చుకుంటున్నప్పుడు ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చారట హస్తం పార్టీ పెద్దలు. అటు హామీలు అమలు చేయడంతో పాటు ఇటు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ మీద బాణాలు ఎక్కుపెట్టేందుకు రాములమ్మ వాక్చాతుర్యం పనికొస్తుందని భావిస్తున్నారట కాంగ్రెస్ నేతలు. vijayashanthi బీఆర్ఎస్ను ఎంతవరకు కార్నర్ చేయగలుగుతారో చూడాలి మరి.